ఏమంటే మనం ఆహార పదార్థాలు అనేకం తింటూ ఉంటాం, కొన్ని కలిస్తే అది విషంగా మారతాయని కొన్ని చోట్ల విన్నాం. ఏవేవి కలిస్తే ఏ తేడాలు ఉంటాయి, ఏమైనా మీరు వివరిస్తారా అని అడిగారు. తేనె 30 గ్రాములు, నెయ్యి 30 గ్రాములు కలిపి తాగితే అది విషం అవుతుంది. అదే సమపాలలో కలిపితే తప్ప విషం కాదు. ఒకటి 30 కలిపి ఒకటి 10 కలిపారనుకోండి, అది విషం కాదు. ఇది గమనించాలి. ఏమంటే గుళ్ళోకి వెళ్తే తీర్థం ఇస్తారు కదా, దాంట్లో కొంచెం ఈ తేనె ఇవన్నీ కలుస్తాయి కదా, నెయ్యి, అది విషం కావచ్చు కదా అని. ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్టుగా సమపాలలో కలవండి. ఆ రెండు సమపాలలో కలవకుండా ఉన్నప్పటికీ మిగిలిన పదార్థాలు కలుస్తాయి, దానివల్ల ఎటువంటి చెడ్డ రాదు. అది ఒకటి గమనించాలి. ఇక రెండోది నూనె, కర్పూరం సమభాగాలుగా కలిపినా, లేకపోతే నూనె, కర్పూరం, నిమ్మ పండ్ల రసం సమభాగాలుగా కలిపినా అవి విషంగా మారుతుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే కొబ్బరి నీళ్లు, కర్పూరం, అది కూడా రెండు సమభాగాలుగా కలిపితే విషతుల్యం అవుతుంది అని శాస్త్రం చెబుతోంది. తర్వాత చూడండి, పాయసం, కళ్ళు, నువ్వులు వీటిని కలిపి తిన్నట్టయితే అది విష ప్రభావం కలిగి ఉంటుంది. తర్వాత వసకొమ్మ అంటాం కదా మనం, చిన్నపిల్లలకి అరగదీసి మాటలు రానప్పుడు రాస్తే మాటలు వస్తాయని ఉంది. అటువంటి అది వస అంటే వసకొమ్ము అరగదీసింది ప్లస్ తేనె, ఈ రెండు కలిపి సమపాలుగా కలిపితే మటుకు విషం అవుతుంది, దాని డౌట్ లేదు. తర్వాత మద్యం సేవిస్తారు చాలామంది. ఈ రోజుల్లో ధూమపానం తగ్గింది, సురాపానం ఎక్కువైంది. ఇది మద్యం సేవించిన తర్వాత గుగ్గిళ్ళు, లేకపోతే తెల్ల కొగ్గిరాని కొక్కరా అని ఒకటి జంతువు ఉందండి, దాని మాంసం కానీ తిన్నట్టయితే గ్యారంటీగా అది విషతుల్యం అవుతుంది. తర్వాత ఇంకొకటి ఉందండి, మీరు ఇక్కడ ఇంకొక విషయం గమనించాలండి. ఈ మద్యం గురించి మాట్లాడుకున్నాం కదా, దాంట్లో మద్యం తాగిన వాళ్ళు తూలుతూ ఇంటికి వెళ్ళారు అనుకోండి, ఆడవాళ్ళు ఏం చేస్తారంటే మజ్జిగిస్తారు. ఎంచేత ఆ పవర్ తగ్గించేటువంటి లక్షణం మజ్జిగలో ఉంది. కానీ ఒకవేళ కనుక ఏ స్త్రీ అయినా సరే భర్తకి మజ్జిగ మానేసి పాలు ఇచ్చింది అనుకోండి, అది పెరిగి ఇబ్బంది అవుతుంది, వాంతులు విరోచనాలు కూడా అవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత తిత్తిరి పక్షి అని ఒకటి ఉంది, దాని మాంసాన్ని కానీ, ఉడుము మాంసం అది కానీ, ఉడుము మాంసం కానీ, లావు పెట్ట అని ఒక రకమైన పెట్ట ఉంది, దాని మాంసం కానీ ఆముదం కర్రలతోటి కనుక వండితే, కలిపితే కాదండి, ఇది గమనించాలి. ఆ మాంసాన్ని ఆముదం పొలాలతో కనుక మంట పెడితే గ్యారంటీగా దాంట్లో ఉన్నటువంటి ఆ మాంసం అంతా కూడా విషతుల్యం అవుతుంది.